అంత బాగానే ఉంటుంది ఇంట్లో అడుగు పెట్టగానే గొడవలు పెళ్ళమ్మగులు లేదంటే అత్త మామలు లేదంటే కోడలు అత్త ఈ ఇంట్లో మనశాంతి కరవైపోతుంది అది కేవలం వాస్తు వల్ల జరిగేటువంటి విషయం కేవలం వాస్తు వల్ల నెగిటివ్ ఎనర్జీ ఉంటుందా ఇంట్లో ఖచ్చితంగా నెట్ల గుర్తించడం అటు ఇదే ఇంట్లో మానసిక ప్రశాంతత ఉండకపోవడము ఇంటికి వెళ్ళలేకపోవడము ఇంటికి వెళ్ళాలి అనిపించేటువంటి ఆలోచనలు రాకపోవడము నిద్ర పట్టకపోవడము నిద్ర పట్టకపోవడం కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అక్కడ నిద్ర పట్టదు ఒకడికి వచ్చే ఆలోచనలు రావు ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అంతా కూడా పాడు చేసే ఆలోచనలే వస్తాయి అలా ఇటువంటి వాటి అన్నిటికీ కూడా ఆ ఇంట్లో ఉండేటువంటి ఇప్పుడు ఇదివరకు కూడా చూడండి మీకు అదే అన్నాను ఇర పదహారు రకాల వాస్తు శాస్త్రాల్లో శల్య వాస్తు అని ఇప్పుడు పొద్దున్న ఒక ఆయన ఇంటికి వెళ్ళిన ఆయన కూడా అదే అన్నాడు మా ఇంట్లో ఇలా పిల్లెముకలు ఉన్నాయి అండి ఒక ఆయన వచ్చి మమ్మల్ని పడుకోవద్దని ఎప్పుడో ఇరవై ఏళ్ళ క్రిందట చెప్పాడు అని చెప్పాడు అంటే ఆ ఎముకలు ఉండకూడదు కింద శల్యములు అంటారు ఉండకూడదు అలాగే ఆ ఇంటి కింద ఏముందో మనకి తెలియదు వాళ్ళు కట్టిన విధానంలో లోపాలు ఉంటాయి ఇవన్నీ కూడా వాస్తు దోషాల కిందకే వస్తాయి ఆ వాస్తే చూసుకోవాలి చాలా ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ పెరగాలి గురుగారు పాజిటివ్ వైబ్రేషన్స్ పెరగాలి అనుకునేటువంటి వారు దీపాన్ని దీపం పెట్టడం అనేటువంటిది చాలా ముఖ్యమైన విషయం ఓకే ఎవరైతే ఉదయ కాలములో బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేసుకుని బ్రాహ్మీ ముహూర్తం దాటిన తర్వాత సూర్యోదయానికి మునుపు దీపారాధన చేస్తారు నైన్టీ పర్సెంట్ నెగిటివ్ ఎనర్జీ పోతుంది ఈ దీపాల్లోనే రకరకాలైనటువంటి దీపాలు ఉన్నాయి అలాగే ధూపం వేసుకుంటూ ఉంటారు అంటే మంగళవారం నాడు శుక్రవారం నాడు ఆ ధూపాన్ని వేస్తూ ఉంటారు ఇంట్లో దాని వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ పోతూ ఉంటారు వీటిని ఎక్కువ ఆచరిస్తాం ఏ దిశగా పెట్టాలి దీపం ఇట్లాంటివి అని ఉన్నాయో అదేమి మా వాళ్ళకి చాలా డౌట్లు వస్తాయి అది అట్లా చెడగొట్టారు ఇంటర్నెట్ వాళ్ళు అలా అది వాళ్ళ బలహీనత అండి ఇందాక మీరు అన్నట్టు ఎలా చేయాలి ఏంటి అన్న క్యూరియాసిటీ ఇక వివాహ విషయాలకు వస్తే ఇది కూడా ఒక పెద్ద సమస్య సంబంధాలు ఇంటి దాకా వస్తాయి వెనక్కి వెళ్ళిపోతాయి ఇక నిశ్చయ తాంబూలాలు అయిపోతాయి తెగిపోతాయి ఏంటి ఈ పెళ్ళిళ్ళు కాకపోవడానికి కూడా ఇట్లాంటి రీజన్స్ ఉన్నాయా ఇది పెళ్ళిళ్ళు అవ్వకపోవడం అన్నది ప్యూర్లీ జాతకానికి సంబంధించినటువంటి విషయం ఓకే పొద్దున్నే ఒక ఆయన ఎవరో వస్తే ఆయనకి అదే చెప్పాను మీకు ఇంకా పెళ్లి టైం రాలేదండి పెళ్లి టైం వస్తే అవుతుంది అని అన్నాను అది జాతకంలో చూసుకోవాలి నిజానికి చాలా మందికి పెళ్లి టైం వచ్చిందో లేదో కూడా అది జాతకం చూసి చెప్పేటువంటి పరిస్థితులు లేవు పట్టుకోవాలి అది ఒక్కొక్కళ్ళకి ఇరవై నాలుగో ఏటా పెళ్ళి అవుతుంది ఒక్కొక్కడికి ముప్పై ఒకటి ఒకటి ముప్పై మూడు ముప్పై ఏడు నలభై ఒకటి ఆ టైంలో పెళ్ళి అవుతుంది ఆ జాతకంలోనే ఉంటాయి దోషాలు అలాగే ఒక్కొక్కసారి భగవంతుడు మనకి మంచి చేస్తాడు ఏం మంచి చేస్తాడు ద్వికలత్ర యోగాలు ఉంటాయి జాతకాల్లో రెండు పెళ్ళిళ్ళు అయ్యే యోగాలు ఫస్ట్ పెళ్ళి అయ్యే టైంకి అసలు పెళ్ళి అవ్వనివ్వకుండా డిలే చేస్తాడు మ్యారేజ్ ఓకే అంటే ఇరవై ఏడు ఏళ్ళు ముప్పై ఏళ్ళు వచ్చేసిన పెళ్ళి అవ్వవు వాళ్ళకి ఈ దోషాదులన్నీ లేట్ అవ్వడం వల్ల పోతాయి జాతకాలు అలా కూడా భగవంతుడు మంచి చేస్తాడు కొన్ని కూడా జాతక దోషాదులే ఆ వివాహం అన్నది ప్యూర్లీ అంటే పెళ్లి కావాలి అంటే అబ్బాయిలు అమ్మాయిలు చేయదగ్గ పరిహారాలు అట్లాంటి చాలా ఉన్నాయి ఇప్పుడు ఉదాహరణకి జాతకంలో కుజ సంబంధమైనటువంటి దోషాదులు ఉన్నాయి శుక్ర సంబంధమైనటువంటి దోషాదులు ఉన్నాయి వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకోవచ్చు లేదు పాశుపత హోమాదుల్లో కన్యా పాశుపత హోమము వర పాశుపత హోమము సుబ్రహ్మణ్య పాశుపత హోమాదులు ఇవన్నీ కూడా విశేషించి చెప్పబడినటువంటి హోమాదులు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు చేసుకుంటే వివాహం శీఘ్రంగా అవడానికి అతిపెద్ద సమాజ సమాజంలో అతిపెద్ద సమస్య విడాకులు అలా ఇద్దరిలో ఒకరికి మాత్రం కలవాలనే ఉంటుంది ఎవరో ఒకరికి మ్యూచువల్ డైవర్స్ చాలా తక్కువ బట్ అంటే ఇక ఎదుటి వ్యక్తి బాధ భరించలేక తీసుకునేవే ఉంటాయి కదా సో వీళ్ళని కలపగలిగే పరిహారాలు ఉంటాయా ఏ ఏ ఏ వీళ్ళని శక్తి ఉంటుంది దేవుడికి ఇందులోనండి ఒక విషయం ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి ఆ ఉమ్మడి కుటుంబాల్లో ఇప్పుడు ఒక గుంపు నుండి విడిపోయి ఇంకో గుంపులో కలిసినటువంటి వాళ్ళకి అందులో ఎడ్జిస్ట్ అవడానికి టైం పడుతుంది ఓకే వీళ్ళు సహాయం చేస్తారు వాళ్ళు సహాయం చేస్తారు ఏమో ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పుకుంటూ ఉంటారు ఓకే ఇప్పుడు ఏమైంది అంటే సర్ది చెప్పేటువంటి వాడు ఎవడూ లేడు ఈ న్యూక్లియర్ ఫ్యామిలీస్ వల్ల ఏమైంది అంటే ఏదైనా వాళ్ళ డిఫరెన్సెస్ వచ్చాయి అనుకోండి మూడో వ్యక్తి పూలు ఇలా చేయి అలా చేయని వాళ్ళు లేరు ఓకే వీడు వేరే దేశంలో ఉంటారు వాళ్ళు వేరే దేశంలో ఉంటారు లేదైనా నిజంగా గొడవ వస్తే కలిపేటువంటి వాళ్ళు లేరు ఆ కలపడం కూడా ఇప్పుడు పెద్ద పెద్ద వ్యాపారం అయిపోయింది పెద్ద వ్యాపారం కౌన్సిలర్లు అని చెప్పి గంటకి ఇరవై ఐదు వేలు యాభై వేలు వస్తుంది ఆ దానివల్ల అయినా మంచి జరగాలి కానీ అక్కడ చెప్పేటువంటి విధానంలో అంటే నిజానికి వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళు అయి ఉండొచ్చు గొప్ప వాళ్ళు అయి ఉండొచ్చు వీళ్ళ నాడి తెలుసున్నవాడు ఎవడో ఒకడు ఉండాలి మామో అమ్మమ్మో అమ్మమ్మ లేకపోతే అత్తో మేన ఇంకోటి ఏంటంటే అసలు ఈ సమస్య మెయిన్గా జాతకం వల్ల కూడా వస్తుంది ఎక్కడ తప్పు చేస్తున్నారు అంటే ఇందాక నేను చెప్పినట్టు పొంతను సరిగ్గా కుదరకుండా ప్రేమ వివాహాలు చేసుకునేటప్పుడు జాతకాలు పట్టించుకోరండి ఈ పెళ్లి చేసుకున్న తర్వాత కొంతకాలం ఏం మోజు ఉంటుంది తర్వాత ఎవడైనా పడతాడు కదా ఇందులో ఆ పడ్డప్పుడు మళ్ళీ వీళ్ళు జాతకాలు చూపించుకుంటే మీ కలవలేదు మీ కుజు దోషాదులు ఒకళ్ళకుండా ఒకళ్ళకి లేవు దీనికి ఈ హోమంచాయి ఆ హోమంచాయి అవి ఏం వర్కౌట్ అవ్వవు చేతులు కాలిపోయాక ఆకులు పట్టుకోవడం వల్ల ప్రయోజనం లేదు రెండవది ముహూర్త దోషాదులు కొన్ని ఏడిపిస్తాయి కొన్ని ఆ ఇంట్లో ఉండే వాస్తు దోషాదులు ఇది ఏమో కర్ణుడి చావుకు వంద కారణాలు అన్నట్టు దానికి గోల్డ్ అండ్ రీజన్స్ ఉంటాయి మనం పట్టుకుని జాగ్రత్త పట్టుకుని జాగ్రత్త చేసుకోవాలి అట్లా గురుగారు కొందరు కుబేర్లు పుట్టుకతో కుబేర్లు ఉంటారు ఏమైనా చేయగల శక్తి ఉంటుంది సొంత హాస్పిటల్స్ కూడా ఉంటాయి వాళ్ళకి అయినా సరే నిత్యం రోగాల వాళ్ళని పట్టి పీడిస్తూనే ఉంటాయి అంటే వాళ్ళకి తిండి తక్కువ కాదు అది డబ్బు తక్కువ కాదు అయినా కూడా ఎందుకు నిత్యం అనారోగ్యాల బారిన పడుతుంటారు అంటే వాళ్ళ కర్మ ఫలితం లాంటిది ఉంటుందా ఏంటి ఖచ్చితంగా పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధ్యత తాంతిర్ ఔషధేర్ దానేర్ జప హోమార్చనాది అన్నారు పురోజన్మలో చేసుకున్నటువంటి పాప ఫలితం వలన వ్యాధులు వస్తాయి తాంతిర్ ఔషధై ఫస్ట్ చెప్పినటువంటి మాట ఔషధము ఓకే తర్వాత దానము తర్వాత జపము హోమములు చేయమని చెప్పారు ఓకే ఇప్పుడు చూడండి జ్యోతిష్ శాస్త్రం అందు ఒక భయంకరమైన మాట చెప్తాడు కలౌ పరాశరీహోరా ప్రత్యక్ష ఫలదర్శిని తదుక్తరీయం జన్మకాల శుభాశుభం కలియుగమందు పరాశరహోరా ఫలితాన్ని ఇస్తుంది దాని ప్రకారం ఫలితాలు చెప్తే వర్కౌట్ అవుతుంది మిగతా పుస్తకాలు కొన్ని కొన్ని బృహద్ గ్రంథాలు ఉన్నాయి అవి వేరు అలాగే యో నరాశాస్త్రమత్వా జ్యోతిషం కలు రౌరవం నరకం భూత్వా చాందత్వా చాన్యజన్మని అన్నాడు ఓకే ఒక నరుడు ఎవరైతే పరిపూర్ణంగా జ్యోతిష్ శాస్త్రమందు అధ్యయనం చేయకుండా ఇది లేదు అని మాట్లాడతాడో అజ్ఞానంతో మాట్లాడతాడో వాడికి రౌరవాది నరకాలు వచ్చి చా అంధత్వ అన్య జన్మని తర్వాత జన్మాల్లో అంధత్వం వస్తుంది అలాగే గత జన్మల్లో ఏదైనా ఒక పుస్తకము కానీ గ్రంథము కానీ మనం అనుకోండి ఈ జన్మలో కొన్ని రోగాలు వస్తాయి గత జన్మల్లో మోసం చేసామనుకోండి ఈ జన్మల్లో కొన్ని వస్తాయి ఇవన్నీ కర్మానుగతి అయినటువంటివి సంచిత కర్మలు ఆగామి కర్మలు ప్రారంధ కర్మలు పాపం ఒక ఆమె నా దగ్గరికి వచ్చింది నేను చాలా అనుభవిస్తున్నానండి సరే నేను ఒప్పుకుంటాను పూర్వజన్మల్లో నేను అనేక రకాల పాపాలు చేశాను దానివల్ల అనుభవిస్తున్నాను కానీ ఎంతకాలం దీని నుండి నేను బయటపడడానికి ఏం మార్గం ఉందని అడిగింది దీనికి సమాధానం శివ మహాపురాణంలో చెప్పబడి ఉన్నది ఒక భార్యాభర్త ఉంటారు ఆ భర్త అనేక రకాలైనటువంటి దోషాదులు చేస్తాడు భర్ భార్యతో సరైన సంసారం చేయడు మరి ఆవిడ యవనంలో ఉంటుంది అయినా అనేక రకాల మద్యము మాంసము పరస్త్రీ వ్యామోహము ధనలోభము మోహము మత్సరము అనేక రకాల అన్నీ ఉంటాయి వాడు గతిస్తాడు గతించిన తర్వాత సరే అయిపోయింది ఈమె మరి భర్త దూరం అయిపోయాడు ఈమెకు ఉండేటువంటి కలి ప్రభావం చేతన ఇంకొక పురుషుడితోటి సంబంధం పెట్టుకుని అనేక రకాలు అనుభవిస్తూ ఉంటాడు ఒక రోజున ఎవరో మహానుభావుడు శివ మహాపురాణం ప్రవచనం చెప్తూ ఉండి ఇవి ఇన్ని కలి దోషాదులు ఇవి చేసుకున్న వాళ్ళు ఇన్ని పాపాలు అనుభవించవలసి వస్తుంది అని చెప్పి అంటే ఈమె బోరుని ఏడుస్తూ ఆయన దగ్గరికి వెళ్తుంది మహానుభావ నేను చేయని దోషాలు లేవు నేను ఇవన్నీ చేశాను నాకు ప్రాయశ్చిత్తం ఏంటి అంటే అప్పుడు ఆయన అంటాడు ఈ మహాపురాణాన్ని విను ఈ శివ మహాపురాణాన్ని పఠించడం ద్వారా కానీ వినడం ద్వారా కానీ అదే వినడం ద్వారా కానీ చదవడం ద్వారా కానీ నీకు ఈ జన్మరాహిత్యం కలుగుతుంది అని చెప్తాడు ఆవిడ అలాగే చేస్తూ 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 చేస్తూనే ఉంటుంది అప్పుడు కొంతకాలానికి ఆమెకి ఈ దోషాదులన్నీ తొలగిపోయి నారదుని యొక్క దర్శనం కలుగుతుంది అప్పుడు ఆమె అడుగుతుంది నా భర్త ఎక్కడున్నాడు ఇలా మన నేనైన్ని పాపాలు చేశాను ఆయన ఇంకెన్ని చేశాడు వాడు వాడు బ్రహ్మరాక్షసత్వాన్ని పొందాడు పిశాచత్వాన్ని పొంది తిరుగుతున్నాడు అని అంటే ఈమె బాధపడుతుంది స్వామి మరి ఆయనకు కూడా విముక్తి కావాలి అంటే అప్పుడు ఈమె వేడుకోన ద్వారా తుంబురుడు వచ్చి స్వయంగా అంటే ఈమె ఈ ఈ శివ మహాపురాణ పఠనం ద్వారా ఉత్తమమైనటువంటి స్థాయిని పొంది పార్వతీదేవి చెలికత్తగా మారుతుంది ఆవిడ్ని వేడుకుంటుంది నా భర్త ఎలా ఉన్నాడు అంటే అప్పుడు ఆవి తుంబురుని తీసుకుని వెళ్ళి శివ మహాపురాణం అంటే అప్పుడు తుంబురుడు పెద్ద పెద్ద పందిర్లవి ఏర్పాటు చేసి ఈ పిశాచిని పట్టుకొని తాళ్లతో కట్టేసి కూర్చోబెట్టి శివమహాపురాణాన్ని వినిపిస్తాడు అప్పుడు ఆయనకి పిశాచత్వం పోయి ఆయన కూడా ఒక గంధర్వుడిగా మారుతాడు కాబట్టి కలియుగంలో మనం చేయదగినది ఏంటి అంటే పురాణ పఠనం వ్యాసుడి యొక్క రుణాన్ని మనం ఎలా తీర్చుకోగలం ఆయన వీళ్ళు ఇంత తక్కువ అల్పాయుష్ కలిగి ఉన్న వాళ్ళు వీళ్ళు ఎలా ఉద్ధరింపబడతారని పురాణాలన్నింటినీ కూడా మనకిచ్చాడు ఆ పురాణాన్ని వినడం ద్వారా వ్యాసుని యొక్క రుణాన్ని మనం తీర్చుకోగలుగుతాం ఆ పురాణ పఠనం అందులోను శివమహాపురాణం లేదు విష్ణు పురాణం లేదు మహాభారతం లేదు దేవీ భాగవతం ఇటువంటివి వినడం ద్వారా మనలో పరిపక్వత వస్తుంది లేదు మనం వినలేమండి ఇప్పుడు ప్రవచన పాఠం అందరి దగ్గర ఉంది అది వినొచ్చు లేదు జ్యోతిర్లింగ దర్శనం జ్యోతిర్లింగ దర్శనం చేసినటువంటి వాడికి పాపాలు దగ్ధం అవుతాయి మరి కర్మల్ని సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశం ఆయన సంచిత కర్మల్ని దగ్ధం చేయగలిగేటువంటి శక్తి ఉన్నవాడు రాబోతు ఉన్నటువంటిది కార్తీక మాసం ముప్పై రోజుల్లో ఎవడైతే కార్తీక మాసంలో ఈ పురాణాన్ని శివ మహాపురాణాన్ని పఠిస్తాడో వాడు గొప్ప ఫలితాన్ని పొందుతాడు అందులో ఏమాత్రం సందేహం లేదు